హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ నమస్తే. Welcome to my channel Andhra Pilla seven six two ఛానల్లో. ఈ వీడియోలో లైవ్ గురించి నేను కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. అలాగే చాలామంది కూడా నోటిఫికేషన్ రావట్లేదు మీరు లైవ్ పెడుతుంటే అని అడుగుతున్నారు కదా. చాలామంది ఏంటంటే ఇంకా లైవ్లోకి వస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అలా కాకుండా రెండుసార్లు సబ్స్క్రైబ్ బటన్ రెండు సార్లు క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మనకి నోటిఫికేషన్ ఆన్ వస్తుంది అనమాట. నేను ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి, స్క్రీన్ మీద వేస్తాను అనమాట. అలా చేసుకుంటే మీకు వస్తుంది అనమాట. నేను పెట్టిన వీడియో, నేను పెట్టిన లైవ్ వెంటనే మీకు పైన నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నా ఛానల్లో నేను అక్కడ టైపింగ్ చేశాను అనమాట. చేసిన తర్వాత నా ఛానల్ ఓపెన్ చేసినాక సబ్స్క్రైబర్స్ అని బటన్ నొక్కిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని క్లిక్ చేసి ఇలా ఆన్ అని వస్తుంది అనమాట. ఇలా ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. చూసారు కదా. ఒకవేళ మీరు ఎవరినైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళ ఛానల్ కొట్టినా కూడా, ఇప్పుడు నేను ఎన్టీఆర్ అన్న ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నాను. ఆన్ బటన్ ఆన్లో ఉంది. ఇప్పుడు అక్కడ ఎన్టీఆర్ అన్న ఏం సాంగ్ పెట్టినా ఏం పెట్టినా నాకు నోటిఫికేషన్గా వస్తుంది అనమాట. అది కూడా చూపిస్తాను లైవ్లో చూడండి. ఇప్పుడు నేను లైవ్ అయితే మీకు చూపించడానికి ఆన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు లైవ్ అయితే ఆన్ చేస్తున్నాను నేను, చూసారు కదా. లైవ్ ఆన్ చేస్తూనే ఇప్పుడు అక్కడ మనము వాయిస్ వినిపించకూడదు అనుకుంటే అక్కడ పక్కన నేను వాయిస్ ఇది ఆఫ్ చేశాను, చూసారా. అలా వాయిస్ ఇది ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైవ్ ఎండింగ్ అవుతుంది కదా, నేను వేరే ఫోన్లో చూపిస్తాను. ఇప్పుడు నాకు వేరే ఫోన్లోకి నోటిఫికేషన్ వస్తుంది చూడండి. అంటే ఇప్పటి వరకు నేను వేరే ఫోన్లో నుంచి మీకు చూపించాను కదా, ఇప్పుడు నోటిఫికేషన్ వేరే ఫోన్లోకి వస్తుంది, చూపిస్తా చూడండి. అలా వస్తుంది నోటిఫికేషను. ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకుంటే ఎవరైనా మనకు కావాలొచ్చిన వాళ్ళు వీడియోలు పెడితే వెంటనే మనకు ఒకవేళ పొద్దునకైనా కూడా ఇలా వస్తుంది అనమాట నోటిఫికేషన్. చూసారా, Dubai lo telugu ammayi live అని చెప్పి వచ్చింది. అలా మీరు ఎవరినైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటారో వాళ్ళది ప్రతి వీడియో కూడా ప్రతి లైవ్ కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు పడుకున్నా కూడా మార్నింగ్ అయినా కూడా మీకు నోటిఫికేషన్ అనేటివి వచ్చేస్తాయి. ఎవరైతే మీరు లైవ్లో ఇంట్రెస్టింగ్గా మాట్లాడాలనుకుంటున్నారో, వాళ్ళకి మెసేజ్ చేయాలనుకుంటున్నారో, వాళ్ళ వీడియోలు ఇంట్రెస్టింగ్గా చూడాలనుకుంటున్నారో వాళ్ళ వీడియోస్ని ఇలా గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మీకు ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకా ఏంటంటే లైవ్ వల్ల ఇంకా ఏం ఉపయోగాలు ఉంటాయంటే, నాకు తెలిసి నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కదా, లైవ్లో మాట్లాడటం వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కానీ దానివల్ల యూస్ వస్తుంది. ఆ యూస్కి కౌంటింగ్ రాదనమాట డాలర్స్కి. ఇప్పుడు యూస్ వస్తాయి కదా, ఆ యూస్ మనం లైవ్లో మాట్లాడిన సేపే ఉంటాయి. ఆ లైవ్ మనం ఎప్పుడైతే ఆఫ్ చేస్తామో తర్వాత నుంచి ఆ లైవ్ ఎంతమంది చూస్తారో దానికే యూట్యూబ్ వాళ్ళు కౌంటింగ్ వేస్తారనమాట. నేను చూసాను, కావాలంటే షార్ట్ వీడియో కూడా చేసి పెడతానన్నమాట. లైవ్ వల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు, కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే లైవ్లోకి వస్తారు, సబ్స్క్రైబర్ చేసి ఓన్లీ అక్కడ రెడ్ సింబల్ క్లిక్ చేస్తున్నారు అంతే. అది కూడా ఆన్లో పెట్టుకోవట్లా. ఆన్లో పెట్టుకుంటే మనం ఏ వీడియో పెట్టినా కూడా వాళ్ళకి ప్రతి ఒక్కటి వీడియో కూడా నోటిఫికేషన్గా వెళ్తుంది. ఇప్పుడు చాలామంది చూస్తున్నారు కదా, చాలామందికి మనకు ఇప్పుడు నాకు వచ్చేసి టెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ నా వీడియో క మినిమం టెన్ కే కాకుండా ఒక పదివేల మంది కాకపోయినా ఒక ఐదు వేల మంది అన్నా చూడాలి కదా. ఎందుకు చూడట్లేదు? వాళ్ళందరూ గంట సింబల్ ఆన్లో పెట్టుకోలేదు. ఆన్లో పెట్టుకుంటే మనం పెట్టిన వీడియో వెంటనే మనం పెట్టిన వెంటనే వాళ్ళకి నోటిఫికేషన్గా వెళ్తుంది. కానీ వాళ్ళందరూ ఆన్లో పెట్టుకోవాలి, సబ్స్క్రైబ్ చేశారు అంతే, ఆన్లో పెట్టుకోలేదన్నమాట. అందుకే ఒకసారి మీరు తెలియకపోతే ఈ వీడియోలో చూసి గంట సింబల్ ఆన్లో పెట్టుకుంటారని అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా యూస్ తర్వాత లైవ్లో వచ్చిన యూస్ తర్వాత వచ్చిన పెట్టేసిన తర్వాత యూస్ వస్తుంది చూడు, దానివల్ల మనకు డాలర్స్ యాడ్ అవుతూ ఉంటాయి మన ఛానల్లో. ఎక్కువ లైవ్లో వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు మనము లైవ్లో మాట్లాడుతూ ఉంటాం కదా, సూపర్ చాటు, సూపర్ స్టిక్కర్సు ఇవన్నీ ఉంటాయి కదా, అవి చేయడం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది లైవ్. అవి ఎవరు చేయకపోతే ఏం ప్రయోజనం లేదన్నమాట. అదనమాట. ఇంకా లైవ్ చాలా అనుకుంటారు అందరూ, లైవ్లో టైమింగ్ వాచింగ్ టైం పెరుగుతుందని అనుకుంటున్నారు. అదంతా ఏం లేదండి. ఫస్ట్లో ఎంతమంది యూస్ వెళ్తున్నారో అంతవరకే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఏం ఉండదు, నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత నుంచి ఎంతమంది చూస్తారో అది మాత్రమే కౌంటింగ్ ఉంటుంది అన్నమాట. ఈ వీడియో కొత్తగా చేసే వాళ్ళు కూడా ఉపయోగం పడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసేదాన్ని, నాకు కూడా పెద్దగా తెలీదు. బట్ నేను యూట్యూబ్ ఛానల్ చేసిన తర్వాత నాకు కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నట్టు మీకు కూడా నేను తెలియచేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా గంట సింబల్ ఆన్లో పెట్టుకొని ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయి. Thank you for watching. Bye.